నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. రైతు నాగలి ఆగితే మన కడుపు ఆకలికి ఏడుస్తుంది. రైతు పొలం బాట మరిస్తే అమ్మ బువ్వండడం మరిచినట్టే. కరోనా కరాల నృత్యం చేస్తున్నా రైతు భయపడితే బువ్వ దొరకదంటూ నేలతల్లినే నమ్ముకున్న రైతులపై hmtv నేలతల్లి ప్రత్యేక కథనం.
ఖరీఫ్ కాలంలో రైతన్న ఖాళీగా లేడు, ఉండలేడు కూడా. నేలతల్లిని నమ్ముకుని ఏరువాక సాగించే రైతన్నకు వైరస్ పట్టదంటున్నారు రైతులు. నారుమళ్లు ముదిరితే కష్టం గంగపాలవుతుంది. కరోనాకు భయపడితే కడుపు కాలుతుంది. రైతన్న పస్తుంటే మనకు పస్తులే కదా. కరోనాకు భయపడి కూర్చుంటే కడుపు నింపేదెవరంటున్నారు రైతులు. నేల విడిచి సాము చెయ్యలేము, ఖచ్చితంగా వ్యవసాయం చెయ్యాల్సిందే. కూలీ చేసుకు బతుకుతామంటున్నారు వ్యవసాయ పనులపై ఆధారపడిన కూలీలు. రైతన్న పండిస్తేనే కూలీ వస్తుంది, కూలీ వస్తేనే వాళ్లకు రోజు గడుస్తుంది. కరోనా కట్టడికి కావాల్సిన పోషకాలు పండిస్తున్నామంటున్నారు రైతన్నలు.
అసలు పంటలు పండించే రైతన్న గనక కరోనాకి భయపడి ఇంట్లో కూర్చుంటే మనకి బొవ్వ పెట్టేది ఎవరు? అందరికీ భోజనం పెట్టేది ఎవరు? ఖచ్చితంగా మనం తినే తిండి తినాలంటే ఖచ్చితంగా రైతన్న కష్టపడి తీరాల్సిందే. ప్రస్తుతం మనం ఒక రైతుతో ఉన్నాము, ఆయనతో కూడా ఒకసారి మాట్లాడదాం. రైతు దేశానికి వెన్నెముక. ఖచ్చితంగా రైతు అయితే పంట పండించే తీరాలి. ఇటు అందరూ కూడా కరోనాకి భయపడి బయటికి రాకపోవడం, ఇళ్లలోంచి రాకపోవడం, ఇళ్లలోనే పనిచేస్తున్నాం అని చెప్పడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మరి చూస్తే రైతుగా మీరు పంట పండిస్తున్నారా, ఏం చేస్తున్నారు?
మేము రైతుగా పంట పండిస్తున్నాం బాబు. మేము తింటా ప్రజలకి కాడ అన్నం పెడుతున్నాం.
సో బోబెట్టే రైతన్న పరిస్థితి ఇప్పుడు ఏంటి?
బోబెట్టి రైతన్న పరిస్థితి ఎందుకు? పోలీసులు కూడా మాకు అబ్జెక్షన్ చెప్పట్లా, రైతును ఆపట్లే ఎవరు. రైతును మీరు పండించాలి ఉంటేనే మేము కూడా తినేది అంటున్నారు బాబు.
రైతన్నకు సంబంధించినంత వరకు ఇప్పుడు మీకు ఎరువులు, విత్తనాలు అవన్నీ కావాల్సి వస్తాయి.
అన్నీ
ఎరువులు, విత్తనాలు ఇటువంటివన్నీ సప్లై ఎలా ఉంది, మీకు ఎలా అందుబాటులోకి వస్తున్నాయి?
చాలా బాగా చేస్తున్నాడు. కల్తీ లేదు, మోసం లేదు, నిష్పక్షపాతంగా జరుగుతుంది పరిపాలన.
కరోనా పరిస్థితుల్లో బయటకు వచ్చి పనిచేస్తే గాలిలోనే కరోనా వస్తుంది కాబట్టి బయట ఎవరో తిరగకండి, అలాగే లేదంటే మాస్కులు పెట్టుకోండి అంటున్నారు అని చాలా జాగ్రత్తలు చెప్తున్నారు. కానీ ఒక రైతుగా బయట పనిచేయాలంటే ఇవన్నీ పెట్టుకుంటే మీకు చేసే పరిస్థితి అయితే కాదు. కానీ ఎలా పనిచేస్తున్నారు, దీన్ని ఎలా మీరు జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
కరోనా కర్షకులను చూసి పారిపోతుంది. మాకు దడిచింది కరోనా, మేము కర్షకులం చెమటడుతున్నాం, మమ్మల్ని చూసి కరోనా దడిచింది.
కూలీలతో మంచి ఇబ్బంది వచ్చిందండి.
వాళ్ళు ఎంత అడుగుతున్నారో వాళ్ళకి తెలవట్లేదు. నేడు ఖచ్చితంగా 3200 ఊడ్చింది, ఏడు 5,000లోకి వెళ్ళిపోయింది.
సో ఇదంతా కరోనా వల్లేనా?
కరోనా వల్లే రాకుండా డబ్బులు తీసుకున్న వాళ్ళు కూడా ఎగ్గొట్టారు. కరోనా వల్లే వాళ్ళు రావట్లేదు. సరైన రేటు ఇవ్వట్లేదు గవర్నమెంట్. ఈ 1370 రూపాయలు ఉంటే 1200కి అమ్మారు రైతులు. దాలవడ్డు గవర్నమెంట్ తీసుకోలేదు అసలు. బయట బేరగాడే 1200 1220 చేసి కొన్నాడండి.
కానీ రైతుకి పండించడం అయితే తప్పదంటావు.
తప్పదు, తప్పదు. రైతు ఎంతైనా తప్పదు. వాళ్ళకి అప్పచెప్పాలి, అది మిగిలితే మనకి.
ఓకే.
కూలీలు రావటం చాలా కష్టంగా ఉంది. అయినా పంట పండించటం ఆపలేమంటున్నాడు రైతన్న. కరోనా కాలమంటూ సాగు ఆపితే బువ్వెవరు పెడతారు అంటున్నారు రైతన్నలు. కళ్లంలో దిగి దుక్కి దున్ని నారు పోసి నీరు పెట్టి పంట పండిస్తే ఆ పంటకు రేటు రావడం మాత్రం కష్టమే. అయినా పండించాల్సిందే. కరోనాలు వస్తుంటాయి పోతుంటాయి, రైతన్న పండించాల్సిందే అంటున్నారు రైతులు.
మాకంతా బాగానే ఉంది. కూలీనాలు చేసుకుంటున్నాం.
రైతు కూలీనా నువ్వు?
రైతు కూలే.
ఎంతకాలంగా చేస్తున్నావు?
మేము అబ్బో చాలా మంది చేస్తాం కూలి.
ఇప్పుడు పొలం మీద ఏం వేస్తున్నారు?
ఊడిపే ఒడ్లు.
వడ్లేస్తున్నారు. అయితే ఇప్పుడు మరి కరోనా అంటున్నారు కదా అందరూ,
మరి కరోనా అంటే మళ్ళీ చేలు ఎట్టయితే అంతే, మళ్ళీ ఎవరుగా.
అంతేనా? మరి
మాకు కరోనాతో పని లేదు. పొలం మరి పనులు చేసుకుంటే మాకు కొండ ఎక్కుతుంది మా బువ్వ.
అంతే, పనులు చేసుకుంటే
మరి పని లేకపోతే మాకు జరగదు మాకు.
జరగదు.
ఇప్పుడు వరి పంట అయిపోతే మనం చేసేది ఎట్ట మరి? వరి పంట ఉడితేనే కదా పండేది చేనుకి. ఎట్ట మాకు ఇదే కదా ఉడుచుకుంది, లేకపోతే ఎట్ట మనం చేసేది?
ఇప్పుడు మరి కరోనా అది ఇది అంటున్నారు.
కరోనా అంటే ఎట్ట? కరోనా వచ్చినా ఆఫ్ చేయ మనం ఊడ్చుకోవాల్సిందే, ఇది చేయాల్సిందే. మరి పంట లేకపోతే మనకి ఎట్టది? 5 నెలలు పంట, 5 నెలల తర్వాత రెండో పంట మినిమం ఉంటుంది. ఆ మినిమం లేదు దాలవని మళ్ళీ వరి. అది బోర్లు పోసుకుంటా, ఆకుమలు పోసుకుంటా మన మామూలుగా మళ్ళీ మా ముఠా వచ్చిన తర్వాత ఉడిపిస్తాం. ఇది సొంతంగా మనం చేసే కాదు. ఏదన్నా గడ్డి తీసి నీళ్ళు పెట్టుకోవడం, పిండి వేసుకోవడమే కానీ ఎవరైనా కూలీలు చేయాల్సింది. కూలీలు రావట్లా, ఎప్పటికప్పుడు ఆటోల మీద వచ్చి తీసుకొచ్చి వెళ్ళిపోతున్నారు. ఇంతవరకు అంటే వచ్చేవాళ్ళు. కరోనా మొగలని రావట్లా. మాట్లాడితే కరోనా అంటున్నారు, ఈఆర్ఓ గారు సంతకం చేయాలంటున్నారు. సంతకం చేయకపోతే మేము వల్ల కాదు అంటున్నారు. పొరుగురు నుంచి ఈ కృష్ణా జిల్లాని పొరుగుళ్ళు, ఘంటసాల, పామర్రు, ఈ చుట్టుపక్కల ఊళ్ళలో వాళ్ళని తీసుకొచ్చి ఊడుతున్నారు.
ఓకే.
చుట్టుపక్కల వాళ్ళలో వచ్చి ఏ రోజుకు ఆ రోజు వెళ్ళిపోతున్నారు. నేడు 3200 ఉడిచారు ఎకరం. ఈ ఏడు 4600, 4800, 5000 అంటున్నారు.
ఏదేమైనా నేలతల్లిని నమ్ముకున్న రైతుకు కరోనాకు సంబంధం లేదు. మేం పండిస్తేనే తిండి. వ్యవసాయ ఆధారిత భారతంలో రైతుకు విశ్రాంతి లేదు అంటున్నాడు రైతన్న.
నేల తల్లిని నమ్ముకుని పంట పండిస్తున్న రైతుకి కరోనా అడ్డు కాలేదు. కరోనాతో ఎటువంటి సంబంధం లేకుండానే పంటలు అయితే పండిస్తున్నారు రైతులు. చూస్తే మొత్తం ఇటు కృష్ణా జిల్లాలో రైతులందరూ కూడా పూర్తిగా పంటల మీదే ఆధారపడి ఉన్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్ చూస్తే వ్యవసాయ రాష్ట్రంగా కూడా బాగా పేరు పొందినటువంటి ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తే ఇక్కడ మనం కూడా ఒక పొలం దగ్గర ఉన్నాము. ఇది వరి నాట్లు వేశారు. మొత్తం కూలీలు అందరూ కూడా పనిచేస్తున్నారు. అలాగే రైతు కూడా నాకు ఖచ్చితంగా ఇక్కడ పంట పండిస్తేనే నడుస్తుందని జరుగుతుందని చెప్పేసి కూడా రైతు అయితే అంటున్నాడు. ఇక్కడ రైతులు మొత్తం ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఈ మొత్తం పంటలన్నీ కూడా పండిస్తున్న పరిస్థితి అయితే ఉంది. పంటలు పండిస్తేనే ప్రజలకి ఆహారం ఇవ్వగలుగుతాం, పండిస్తేనే రైతు పండిస్తేనే ఈ మనం చేయగలుగుతాం అని చెప్పేసి కూడా రైతు అంటున్న పరిస్థితి అయితే ఉంది. కాబట్టి మనం చూస్తే ఈ దేశం వ్యవసాయ ఆధారిత దేశం. ఈ వ్యవసాయ ఆధారిత దేశంలో కరోనా కోసం రైతు పనిచేయడం మానేస్తే మనకి రోజు గడవదు, రోజు భోజనం ఉండదు అని చెప్పేసి కూడా ఒక రైతు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. కరోనాకి నేను భయపడను, భయపడకుండా కూడా నేను పనిచేస్తాను అని చెప్పేసి కూడా ఒక రైతు అయితే అంటున్నాడు.